భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటుతూ ఉంది. ఈ భారత రాజ్యాంగం ఈ దేశంలో ఉన్న ప్రజలు తమకు తాముగా ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకొని ఈ దేశాన్ని మనమే పాలకులుగా ఈ దేశ అభివృద్ధిని భాగస్వామి కావాలని మనమందరం సమర్పించుకున్నటువంటి రోజు, అమలులోకి వచ్చినటువంటి రోజు. ముఖ్యంగా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా డాక్టర్ భీమరావు అంబేద్కర్ ఉండి ఈ దేశంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులందరూ కూడా దాంట్లో భాగస్వామి అయి ఈరోజు ఈ దేశంలో స్వేచ్ఛ ఉండాలి, ఈ దేశంలో సమానత్వం ఉండాలి, ఈ దేశము సోదర భావంతో ఉండాలని కోరుకున్నటువంటి మహనీయులు చాలా మంది ఉన్నారు. అందులో ఈ రోజు దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి మొత్తం కూడా సెలబ్రేషన్ జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క జోగిపేటలో కూడా ఇంత పెద్ద ఎత్తున బాబాసాహెబ్ అంబేద్కర్ అదేవిధంగా మహనీయులు కలిసి రాసిన రాజ్యాంగం ఈ రోజు చర్చ జరగడం అనేది యువతకి, విద్యార్థులకి, ప్రజా ఉద్యమకారులకి, రాజకీయ పార్టీలకు కూడా కళ్ళు తెరిపి ఈ యొక్క ఈ యొక్క దేశము రాష్ట్రం అభివృద్ధిలో పాలక వర్గాలు కూడా భాగస్వామ్యం కావాలి, రాజ్యాంగం ప్రకారమే పరిపాలన జరగాలని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మనమే కాకుండా దేశవ్యాప్తంగా ప్రజలందరం కోరుకోవాలి. మంచి విద్యా అవకాశాలు ఉండాలి, మంచి ఉద్యోగ అవకాశాలు ఉండాలి, ఉపాధి అవకాశాలు ఉండాలి. అన్ని కులాలకి జనాభా ఏ విధంగా అవుతుందో అన్ని వర్గాలకు సమాన న్యాయం జరిగినప్పుడే మనం రాజ్యాంగంని నిజంగా మనం ఇంప్లిమెంట్ చేసుకున్న వాళ్ళుగా మనం అందరం అనుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగమే బాబాసాహెబ్ కోరుకున్న, మహనీయులు పూలే కోరుకున్న, కాన్సీరామ్ లాంటి వాళ్ళు కోరుకున్నటువంటి సమాజం ఏంటంటే ఈ దేశంలో ఉన్న పేద వర్గాలందరూ కూడా అన్ని రంగాలలో సమానమైన అవకాశాలు రావాలి. అందుకే భారత రాజ్యాంగం గొప్పతనాన్ని ఇంకా స్కూళ్ళల్లో కానీ, కాలేజీలలో కానీ, అదేవిధంగా ప్రభుత్వ సంస్థలలో కానీ ప్రతి ఉద్యోగికి, ప్రతి విద్యార్థికి, ప్రతి కులానికి అందరికీ కూడా భారత రాజ్యాంగం గురించి అవగాహన కలగాలి. ఆ భారత రాజ్యాంగం చాప్టర్ను కూడా ఫస్ట్ క్లాస్ నుంచే మనం అందించడం వల్ల రాజ్యాంగం నుంచి అవగాహన పెరుగుతుంది. దాంతో పాటు దేశభక్తి కూడా పెరుగుతది. మనం మొదట ఈ ప్రాంతం వాళ్ళం, అంద దాంతో పాటు ఈ దేశ మూలవాసులం, ఈ దేశానికి నాయకత్వం వహించే వాళ్ళు కూడా గ్రామాల నుంచి రావాలి. ఈ దేశ అభివృద్ధిలో ధనవంతులు, పేదవాళ్ళు అందరూ కూడా భాగస్వాములు కావాలని మేము కోరుతా ఉన్నాం. అందుకే భారత రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు, పేదవాడు గుడిసెలో ఉండే పేదవాడికి గదే ఓటు హక్కు ఉంది, వేల కోట్ల అధిపతికి కూడా అదే ఓటు హక్కు ఉంది. అది భారతీయ ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఇన్ని కులాలు, ఇన్ని మతాలు ఉన్నటువంటి ఈ దేశంలో ప్రపంచ రాజ్యాంగాలను చదివి ఈ దేశానికి ఎటువంటి రాజ్యాంగం ఉండాలో చేసిన మహనీయులకి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈ దేశ అభివృద్ధిలో కుల మతాలకు అతీతంగా మనము ప్రపంచ దేశాలతో ధీటుగా అన్ని రంగాలలో మనము అభివృద్ధి సాధించినప్పుడే నిజమైన మహనీయులకు ని- నివాళి, భారత రాజ్యాంగం గురించి అవగాహన చేసుకున్న వాళ్ళుగా ఈ దేశంలో ఉంటామని చెప్పేసి అని గుర్తు చేస్తూ ఈ యొక్క సమావేశం ముగుస్తా ఉన్నాం.